అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికి నమస్కారం. సోదరులారా, రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం, అంబటి రాంబాబు గారి మీద దాడి చేసినారు, అంబటి రాంబాబు గారి మీద దౌర్జన్యం చేసినారు, అంబటి రాంబాబు గారికి ఏదో చేసినారు, జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి చేసినారు, రకరకాలుగా చెప్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన సెక్యులర్ నాయకుల మీద, సామాజిక కార్యకర్తల మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన దాడులు, అరాచకాలు, దాష్టికాలు ఎన్ని అని చెప్పాలా? ఒకటైతే నేను చెప్తున్నాను సోదరులారా, ఫిజిక్స్లో న్యూటన్స్ లా అని ఒకటి ఉంటుంది. There is every action equals to opposite reaction అంటారు. అంటే ఒక రబ్బర్ బంతిని తీసుకొని గోడ మీద ఎంత గట్టిగా మేము కొడతామో అంతే గట్టిగా మళ్ళీ అది రివర్స్ వస్తుంది అనమాట. ఆ విధంగా ఈరోజు వీళ్ళు చేస్తున్న అరాచకాల మీద ప్రజలు తిరగబడుతుంటే, మాకు అన్యాయం జరిగిపోతుంది, మమ్మల్ని చంపేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తున్నారు అన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సోదరులారా, గతంలో బారాషహీద్ దర్గాలో ఫుల్లుగా మందు తాగేసి చెప్పులు వేసుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి దర్గా లోపలికి వస్తే, "అయ్యా, దర్గా లోపల ఎందుకు వచ్చినావు? బారాషహీద్ దర్గాకి ఎందుకు డెవలప్ చేయలేదని" నేను అడిగినందుకు నా మీద అక్రమంగా మూడు కేసులు పెట్టినారు, పీడీ యాక్ట్ పెట్టినారు. ఆ రోజు మీకు నోటికి ఏదైనా ఫాలూజ్ అంటారు మా దాంట్లో, ఇంగ్లీష్లో పెరాలసిస్ అంటారు, తెలుగులో పక్షవాతం అంటారు, అది ఏదైనా కొట్టి ఉండిందా? ఆ రోజు మీకు న్యాయము, చట్టము, ధర్మం గుర్తుకు రాలేదా? ఎన్ని అరాచకాలు చేశారు మీరు? బోరుగడ్డ అనిల్ అని ఒక అతను దళితుడు, అతని చేత ఎంతమంది ఎమ్మెల్యేలకు అమ్మనాబూతులు తిట్టించినారు. అతను మాట్లాడితే చంద్రబాబు నాయుడు అమ్మ గురించి, లోకేష్ బాబు అమ్మ గురించి, పవన్ కళ్యాణ్ అమ్మ గురించి నానా బూతులు తిట్టినాడు కదా. ఆ రోజు మీరు రాక్షస ఆనందం తీసుకుంటూ బోరుగడ్డ అనిల్ తిట్టిన తిట్ల వీడియోలను వైరల్ చేసుకుంటుండారు. విదేశాల్లో మనుషులను పెట్టి అమ్మ నా బూతులు తిట్టించారు. మీరు తిట్టంది ఎవరికి? మీరు కొట్టంది ఎవరికి? మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి ఒక్కరిని మీరు నడి రోడ్ల మీద వాళ్ళ ప్రాణాలు తీసినారు. అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టినారు. వాళ్ళందరి ఉసురు తగిలి ఈరోజు భగవంతుడు మీరు చేసిన అరాచకాలు మీ మీద చూపిస్తున్నాడు. ఈరోజు ఎక్కడ కూడా ఒక్కటైతే నేను హర్షిస్తున్నా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన కొత్తలో జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి సోషల్ మీడియాలో రకరకాలుగా వైరల్ చేస్తూ పోస్టులు పెడుతుంటే, ఆ రోజు లోకేష్ బాబు చెప్పిన మాట మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గురించి తప్పుడు పోస్టులు పెడతారో వాళ్ళు నా తల్లి గురించి, నా పెళ్ళాం గురించి పెట్టినట్లు, కాబట్టి మీరు దయచేసి పెట్టబాకండి అని చెప్పి చెప్పినాడు. ఈరోజు ఎవరికి ఏం జరిగినా కానీ చంద్రబాబు చేసినట్లు, లేదా పవన్ కళ్యాణ్ చేసినట్లు, లేకపోతే లోకేష్ చేసినట్లా? మీరు నోరును అదుపులో పెట్టుకోండి. మీరు చేసిన పాపాలు మీకు పట్టి పీడిస్తున్నాయి. ఆ రోజు అన్యాయంగా నన్ను పీడీ యాక్ట్లు పెట్టి నా బిడ్డల చదువులు, నా భవిష్యత్తును నాశనం చేసినారు కదా, ఆ పాపం ఎక్కడ పోద్ది? నా లాంటి వాళ్ళు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. ఈరోజు వచ్చి నీతులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మీరు కుక్కల్లాగా వ్యవహరించినారు కాబట్టి ఈరోజు మీకు కుక్కల బండ్లలో తీసుకొని వెళ్తున్నారు. ఆ రోజు మీరు మనుషుల్లాగా కానీ వ్యవహరించుంటే మీకు మనుషుల్లాగా చూసేవారు. వాడు బోరుగడ్డ అనిలు, మన సింహపురి ముద్దు బిడ్డ, సింహపురి సింహం, ప్రాణం పోయినా కానీ ఎదురుగా నిలబడి పోరాడే యోధుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించి అతను మాట్లాడిన మాటలు మేము ఇంకా మర్చిపోలేదు. శ్రీధర్ రెడ్డికి సింహపురి గడ్డకు వస్తాడంట, నెల్లూరుకు వచ్చి నిన్ను కొట్టి బండిని కట్టుకొని తీసుకొని పోతానని ఒరే తూరేతో మాట్లాడే ఆ వీడియో ఏ విధంగా వైరల్ చేసి ఏ విధంగా మీరు సంతోషించినారు? 10 మందికి విద్యాబోధన చేయాలా, కొన్ని వేల మందికి ఈరోజు ఉపాధి కల్పిస్తున్న నారాయణ విద్యా సంస్థల మీద మీరు చేసిన దాడులు, నారాయణ విద్యా సంస్థల లోపల పోయి ఆ విద్యా సంస్థలను ధ్వంసం చేసిన దృశ్యాలు ఇంకా జనాలు ఎవరు మర్చిపోలేరు. కాబట్టి మీరు నీతులు మాట్లాడే అర్హత, నీతులు మాట్లాడాల్సిన అవసరం, ఆవశ్యకత మీకు లేదు. ఎందుకంటే మీ జీవితాంతం మీరు అధికారం, ప్రజలు 5 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఆ 5 సంవత్సరాలు మీరు 30-40 సంవత్సరాలు ప్రజలకు ఏ విధంగా నష్టం చేయాలో ఆ విధంగా నష్టం చేసేశారు. మీరు చేసిన పాపాలకు ప్రతిఫలం మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి నేనేదో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా లేదా ఇంకొక పార్టీకి వ్యతిరేకంగా నేను మాట్లాడటం లేదు. మీరు చేసిన పాపాలే మీకు ఈరోజు దానికి అనుభవిస్తున్నారు. మీరు కానీ మంచి పనులు కానీ చేస్తుంటే ఖచ్చితంగా మీ గురించి జనాలు మంచిగా అనుకుంటారు. మీరు ఎన్ని అరాచకాలు చేశారు. అర్ధరాత్రి మా ఇంట్లో దాదాపు 120 మంది పోలీసులను తీసుకుని వచ్చి మా ఇంటి తలుపులు పగలగొట్టి మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను, ముస్లింల ఇళ్ళని కూడా చూడకుండా, ముస్లింల ఇల్లు కూడా పక్కన పెట్టండి, ఎవరి ఇంటికైనా కానీ రాత్రి 6 గంటల తర్వాత ఇంటి దగ్గర వెళ్ళాలంటే మేజిస్ట్రేట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలా. అలా కాకుండా వచ్చి అక్రమ కేసులు పెట్టి మీరు ఏ విధంగా హింసించారో ఒకసారి ఆలోచించండి. నేనైతే ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మీరు చేసిన పాపాలకు ప్రతిఫలం మీరు అనుభవిస్తున్నారు. మీకు ఏం జరిగినా కానీ పాపం అని చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. కేవలం ఏంటంటే మీడియాలో పోస్టింగ్ల కోసం, అదేవిధంగా మీడియాలో వీడియోలు వస్తాయని చెప్పి కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్న డబల్ గేమ్ వాళ్ళు డ్రామాలు చేస్తున్నారు తప్ప మీ మీద సానుభూతితో కాదు.
మీకు ఇప్పుడు 2029లో దీని మీద ఏదైనా సానుభూతి వస్తుందని మీరు అనుకుంటున్నారేమో. మిమ్మల్ని కొట్టి తిట్టి మీ జుట్టులు పట్టి కుక్కల బండిలో ఎక్కించుకొని మీకు జైల్లో వేస్తే ప్రజలు సంతోషంగా పండగ చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే నోటికి అదుపులో పెట్టుకోరో, ఎవరైతే అరాచకాలు చేశారో వాళ్లకు ఇప్పుడు ప్రతిఫలం ఏదైతే మీరు అనుభవిస్తున్నారో ఆ ప్రతిఫలానికి మీకు అయ్యో పాపం అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మీరు చేసిన తప్పులకు మీరు పశ్చాత్తాప పడాల్సిందే. ఏదైతే మీకు జరుగుతుందో అది కరెక్ట్ అని నేను తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.